విశాఖ దక్షిణ నియోజకవర్గం పరిధిలో గల ముప్పై మూడవ వార్డు అల్లీపురం వెంకటేశ్వర మెట్ట వద్ద కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సైకో ప్రభుత్వం పోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో దుర్మార్గ పాలన సాగుతోందన్నారు. వచ్చే ఎన్నికల్లో జిల్లాలోని అన్ని స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఒక్క ఛాన్స్ అన్నారు, ఇప్పుడు మళ్లీ ఒక్క ఛాన్స్ అని ప్రజల ముందుకొచ్చే పరిస్థితి నెలకొంది అన్నారు. రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయన్నారు. దక్షిణ నేత రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సీతారాం రాజు సుధాకర్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయానికి పనిచేస్తున్నామన్నారు. దక్షిణ ఎమ్మెల్యేగా వంశీకృష్ణ శ్రీనివాస్, విశాఖ ఎంపీగా భరత్ విజయానికి పనిచేస్తున్నామన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఓట్లు చీలకుండా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై మూడో వార్డు
కుమార్ అన్నారా?
వెంకటేశ్వర మెట్ట ప్రాంతం అంతా కూడా తిరుగుతూ ఉన్నాం. మీరందరూ చూస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఒకటే కోరిక, సైకో ప్రభుత్వం పోవాలి, ఉమ్మడి ప్రభుత్వం రావాలి.
సైకిల్ రావాలి,
పది సంవత్సరాల పాటు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు, అది పది సంవత్సరాలు అయిపోయింది. సో వెనక్కి తీసుకెళ్ళి ఇప్పుడు మళ్ళీ మనం ముందుకు తీసుకురావాలని పరిస్థితిని ఏర్పాటు చేశాడు. ఒక పక్క అప్పులు, ఒక పక్క రోడ్లు లేవు, ఒక పక్క ఇండస్ట్రీస్ లేవు, ఎంప్లాయ్మెంట్ లేదు, యువత అంతా లేదు, పెన్షన్ డబ్బులు లేవు, శాలరీస్ డబ్బులు లేవు.
పెన్షన్కి డబ్బులు లేవు.
సో ఇలాంటి పరిస్థితుల నుంచి బయటకు రావాలి అంటే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అటు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క ఆశీస్సులు అందరం కలిసి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. చేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, అప్పుల నుంచి బయటకు వస్తుంది. దేశంలో నెంబర్ వన్గా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తయారు చేశాడు. ఏదో ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుంటేనే పరిపాలన ఆయన డిసైడ్ అయిపోయారు. మన దగ్గర ట్యాక్సులు వసూలు చేసి, మన దగ్గర కరెంటు బిల్లు వసూలు చేసేసి ఇవాళ ఆయన బటన్ నొక్కుంటూ ఇంట్లో కూర్చొని అనేది చాలా దారుణం.
సో ప్రజలు ఒక్క ఛాన్స్ అని మేము మోసపోయాం, ఇంత దుర్మార్గమైన పరిపాలన ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్తా ఉన్నారు. మేము గతంలో కూడా చాలాసార్లు చెప్పాం, ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీ చేస్తాం, గ్రీనరీని పెంచుతాం, మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, ఈ సిటీని ఒక అద్భుతమైన సిటీగా తయారు చేయడంలో మేము కీలక పాత్ర వహిస్తాం. ఈ రాష్ట్రంలో నూట యాభై సీట్లు గెలవబోతున్నాం. విశాఖపట్నం ఉన్న ఉమ్మడి జిల్లా పదిహేను జిల్లాలు గెలవబోతా ఉన్నాం. మీరు చూడండి, ప్రజలు ఈ టైంలో పన్నెండున్నర ఎంత అవుతా ఉంది, ఈ టైంలో కూడా రోడ్డు మీదకి వచ్చి ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఆ సైకో ప్రభుత్వం పోవాలి, పోవాలి. ప్రతి ఎంప్లాయీ, ప్రతి సామాజిక వర్గం, ప్రతి బిజినెస్ మ్యాన్, చిన్న బిజినెస్ తోపుడు బండ్లతో సహా అదే కోరికగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బంగాళాఖాతంలో వైసీపీ కలబోతా ఉంది.
ఓటు ఓటు కన్సాలిడేట్ అవటమే ప్రథమ ధ్యేయంగా పనిచేస్తాం. జనసేన, తెలుగుదేశం ఓట్లు చీలకుండా పనిచేయడానికే నేను కంకణం కట్టుకున్నాను. ఇక్కడ ఎవరినైతే కూటమి అభ్యర్థిగా నిలబెట్టారో వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని, మన భరత్ గారిని, ఇద్దరిని కూడా గెలిపించే లక్ష్యంతో అందరితో పాటు నేను సైతం పనిచేస్తాను.
Okay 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 okay.
Response బాగానే ఉంటుంది కాబట్టి పాల్గొంటున్నాం. బాగానే ఉండాలి, ఉంటుంది కూడా. ఉండే కంక్లూడ్ చేసి దీన్ని విజయం దిశగా నడిపించి విజేతగా చేసి ఈ దక్షిణ నియోజకవర్గానికి మొన్న మీకు కూడా చెప్పా కదా, మురికి వాసన పోగొడతాం.